గుర్తుపెట్టుకోండి వీర్లపల్లి శంకర్ గారు, వదిలిపెట్టే సమస్య లేదు. మీరు మాట్లాడుతున్నారు, మేము చేతల్లో చూపిస్తాం. దయచేసి మీ విత్డ్రాల్ చేసుకొని మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, క్షమాపణ చెప్పండి. రేపు సాయంత్రం లోపు మీరు క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ వ్యాప్తంగా వెల్మా సంద్రం ఒక నిర్ణయం తీసుకొని నీ ఇంటిని ముట్టడిస్తాం షాద్నగర్ కోసం. గుర్తుపెట్టుకోండి వీర్లపల్లి శంకర్ గారు, వదిలిపెట్టే సమస్య లేదు. మీరు మాట్లాడుతున్నారు, మేము చేతల్లో చూపిస్తాం. దయచేసి మీ విత్డ్రాల్ చేసుకొని మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, క్షమాపణ చెప్పండి. రేపు సాయంత్రం లోపు మీరు క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ వ్యాప్తంగా వెల్మా సంద్రం ఒక నిర్ణయం తీసుకొని నీ ఇంటిని ముట్టడిస్తాం షాద్నగర్ కోసం. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు ఒక కమ్యూనిటీని, ప్రధానంగా మా వెల్మా కమ్యూనిటీని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు అసలు అతను ఎందుకు మాట్లాడిండు, ఏ మరి మతి స్థిమితం ఉండి మాట్లాడిండా లేక మాట్లాడిండా, అతను ఏ ఉద్దేశంతో మాట్లాడిండో అర్థం కాకుండా విపరీతంగా దూషిస్తూ ఎంటైర్ కమ్యూనిటీని తిట్టినాడు. నిజంగానే మా కమ్యూనిటీలో ఎవరన్నా అతనికి నష్టం చేస్తుంటే ఆ వ్యక్తి మీద కాంప్లైంట్ చేసుకోవచ్చు, ఆ వ్యక్తిని వ్యక్తిగతంగా అతని మీద కామెంట్ చేయొచ్చు, లేదా ఆయా రాజకీయ పార్టీని కామెంట్ చేయొచ్చు. ఒక రాజకీయ పార్టీకి ప్రాధాన్యం వహిస్తే ఇంకొక రాజకీయ పార్టీ నన్ను, కానీ అంటే ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే ఇది మంచిది కాదు. ఇప్పటికీ మీ కాంగ్రెస్లో ఉన్న మీ జూపల్లి కృష్ణారావు గారు మీ మహబూబ్నగర్ మంత్రిగా ఉన్నారు, మరి మీరు అన్న మాటలు ఆయన కూడా వర్తిస్తాయా? ఓ పార్టీ డైరెక్ట్ ఆయన ముంగటనండి. రేపటి నుంచి ఖచ్చితంగా దీని మీద కార్యాచరణ చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా స్పందించాలా, బీజేపీలో ఉన్న నాయకులు స్పందించాలా. ఖబర్దార్ వీర్లపల్లి శంకర్, ఈరోజు కంప్లైంట్ ఇచ్చినాం, రేపటి నుంచి యాక్షన్ ఉంటుంది.